హైదరాబాద్ సికింద్రాబాద్ పార్సిగుట్టలో నవయువతరం ఫౌండేషన్ ఐదో వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా పేద విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు పంపిణీ చేసి చిన్నారులకు అల్పాహారం అందించారు. రెండు వేల ఇరవైలో స్థాపించబడిన ఈ ఫౌండేషన్ ఇప్పటి వరకు మూడు వందలకు పైగా సేవా కార్యక్రమాలు నిర్వహించి ప్రభుత్వ స్థాయి ప్రశంసలు మరియు అనేక అవార్డులను అందుకుంది. వికలాంగులకు ఉచిత వ్రాత పరీక్షలు, ఉచిత స్పోకెన్ ఇంగ్లీష్ తరగతులు, రక్తదాన శిబిరాలు, స్వచ్ఛ భారత్ జాబ్ మేళాలు, హెల్త్ క్యాంపులు వంటి ప్రయోజనోపయోగ కార్యక్రమాలను ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో చేపట్టింది ఈ ఫౌండేషన్.
ఓకే, అందరికీ నమస్కారం. నేటితో మా నవయువతరం ఫౌండేషన్ ఐదు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా హైదరాబాద్లోని కొన్ని ఏరియాల్లో అల్పాహారం మరియు పుస్తకాలు పంపిణీ చేయడం జరిగింది. ఇట్లు దుబే హైదరాబాద్.